Welcome back to our channel friends. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగున్నారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను కూడా బాగున్నా ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. ఇందులో ఎల్లో కలర్ వేస్తే కలర్ చేంజ్ అవుతారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మ్యాజిక్ చేద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా చేయొచ్చు ఫ్రెండ్స్ మీ ఇంట్లో. ఇంకా చాలా వీడియోస్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్, నార్మల్ వాటరే. ఇందులో ఏం లేదు, ఓన్లీ పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, టర్మరిక్. ఈ మొత్తం వాటర్లో పోనీయండి ఫ్రెండ్స్. 2 సెకండ్స్లో పోతుంది మొత్తం. అందులో మొత్తం కలిసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి వేస్తున్నా ఫ్రెండ్స్. ఇదేంటిదో మీరు గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ అయింది. ఇదేంటిదో తెలుసా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను వేసింది ఈ వీడియో లాస్ట్లో చెప్తా ఫ్రెండ్స్. చూడండి, రెడ్ కలర్లో మారింది. చూసిన ఫ్రెండ్స్ ఎట్లా మ్యాజిక్ అయిందో. దీనికన్నా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కన్నా ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. నేను వేసింది ఇప్పుడు సర్ఫ్ ఫ్రెండ్స్. ఇలానే మీరు సపోర్ట్ చేస్తుంటే నేను ఇంకా చాలా వీడియోస్ చేయగలుగుతా ఫ్రెండ్స్. అప్ప.